అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వృషభ రాశి వారికి యాభై ఏళ్లకు వచ్చే కుబేర యోగం ఈ రాశి వారికి రాబోతుంది. కుబేర యోగం ద్వారా వీరికి ఎలాంటి లాభాలు చేకూరుకుంటాయన్నది తెలుసుకుందాం. అలాగే వీరి కష్టాలన్నీ తీరుతాయా, దరిద్రం పోయి ధనవంతులు అవుతారా అన్నది తెలుసుకుందాం. ఈ వీడియోలో అనేక రకాల విషయాల గురించి చర్చించుకుంటాం. కాబట్టి వివరంగా తెలియాలి అంటే ఈ వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి. DURGADEVI జ్యోతిష్యాలయం లక్ష్మణ్ రాజు గురూజీ. ఎటువంటి సమస్యకైనా పదకొండు రోజుల్లో పరిష్కారం చూపబడును. ప్రేమించుకున్న వాళ్ళు దూరమైన, భార్యాభర్తల గొడవలు, ఆరోగ్య సమస్య, వ్యాపార సమస్య, సంతాన సమస్య, పిల్లలు పుట్టకపోయినా చేతబడి నివారణ, గుప్త నిధులు తీయబడును. ఎటువంటి సమస్యకైనా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం చూపబడును. ఎటువంటి జ్యోతిష్య సమస్యలున్నా ఈ గురువు గారిని సంప్రదించండి. గుప్త నిధుల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణ, ఎటువంటి సమస్యకైనా మూడు రోజుల్లో పరిష్కారం చూపగలరు. వృషభ రాశి వారు చాలా కష్టపడుతూ ఆర్థికంగా ముందుకెళ్ళలేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. మరి వృషభ రాశి వారికి అనుకూల దశ అన్నది ఎప్పుడు మారుతుందంటే, వృషభ రాశి వారి యొక్క కష్టాలకి ఫలితంగా యాభై ఏళ్ళకి ఒకసారి వచ్చేటువంటి కుబేర యోగం అనేది రాబోతుంది. కుబేరుడు లక్ష్మీదేవి యొక్క పుత్రుడు కాబట్టి సంపదలకి రాజు అనే వ్యక్తి కుబేరుడు. ఈ యోగం అనేది ఎవరి పేరు మీద అయితే వస్తుందో, ఏ రాశి పేరు మీద అయితే వస్తుందో ఆ రాశి వారు పట్టిందల్లా బంగారం అయిపోయి విపరీతమైనటువంటి ధనప్రాప్తిని పొందేటువంటి అవకాశం ఉంది. మరి అలాంటి అద్భుతమైనటువంటి ధనప్రాప్తి అవకాశంలోకి వృషభ రాశి వారు చేరుకోబోతున్నారు. అది ఎలా అంటే యాభై ఏళ్ళకు వచ్చేటువంటి కుబేర యోగం వీరిని కుబేరుని చేసేటువంటి అవకాశాలు ఉన్నాయి. మీరు ఇన్నాళ్ళు దరిద్రం అనుభవిస్తున్నట్లయితే మీ దరిద్రం అంతా పోతాయి. అలాగే వ్యాపారాల్లో ఉన్నటువంటి వారికి విపరీతమైనటువంటి వ్యాపార లాభాలు చేకూరుకుంటాయి. ఖర్చులు చాలా వరకు తగ్గిపోతాయి. అనుకున్న పనుల్లో అనుకున్నట్టుగా విజయం సాధిస్తారు. ఉద్యోగాలు లేక ఎన్నాళ్ళు బాధపడుతూ నిరుద్యోగులుగా ఉన్నటువంటి మీకు చక్కని ఉద్యోగ అవకాశాలు ఏర్పడతాయి. సమాజంలో పేరు ప్రఖ్యాతలు ఏర్పడతాయి. మిమ్మల్ని అవమానించిన వాళ్ళే మిమ్మల్ని పొగిడి మీకు సన్మానం చేసేటువంటి రోజులు రాబోతున్నాయి. ఈ కుబేర యోగ ప్రభావం వల్ల మీకు పట్టిందల్లా బంగారంగా మారుతుంది. రైతులకి వారి యొక్క కష్టానికి తగినంత ఫలితం రెండింతలు మూడింతలుగా వస్తుంది. అలాగే వ్యాపారవేత్తలు కూడా కొత్త కొత్త పెట్టుబడులు పెడతారు. వారు ఎక్కడ పెట్టుబడి పెట్టినా కూడా పది రూపాయలు పెడితే వంద రూపాయలుగా మారిపోతుంది. కుటుంబంలో కూడా ఏ పని చేయాలనుకున్నా కూడా ఆ అభివృద్ధి కోసం ఆ పనిలో విజయం సాధిస్తారు. కార్మికులకి ఎల్లప్పుడూ పని ఉంటుంది, చేతుల నిండా డబ్బులు ఉంటాయి. అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. ఇతర కష్టాల నుంచి కూడా ముందుకు వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కోర్టు సమస్యలు, మానసిక సమస్యలు, ఇలాంటి ఇతర ఇబ్బంది పెట్టేటువంటి సమస్యలు, శత్రువుల పట్ల సమస్యలు, శత్రువులు మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నట్లయితే ఇవన్నీ కూడా మీకు తొలగిపోతాయి.
ఒక మట్టిలో ఉన్నటువంటి మాణిక్యాన్ని మనం కడిగితే అది ఎలాగ అద్భుతంగా మెరుస్తుందో ఇప్పుడు వృషభ రాశి వారు అదేవిధంగా తలతలలాడుతూ వారి యొక్క వెలుగుని ప్రపంచానికి చూపించబోతున్నారు. ఎన్నాళ్ళు దరిద్రం అనిపి అనుభవిస్తూ ఇబ్బందులు పడ్డ మీరు మీ దరిద్రం అంతా పోగొట్టుకొని మంచి స్థాయిలోకి రాబోతున్నారు. పట్టిందల్లా బంగారం అవుతుంది. మోటార్ ఫీల్డ్లో చేసేవారికి నూతనంగా వాహనం కొనుక్కుంటారు. యూట్యూబ్, ఫేస్బుక్ అలాగే సోషల్ మీడియాలో ఎక్కువ వైరల్ అవ్వాలని కష్టపడుతున్న వారికి బాగా అభివృద్ధి చెందుతారు. మంచిగా వైరల్ అయ్యి బాగా ఫేమస్ అవుతారు. మీ యొక్క యూట్యూబ్ ఛానల్ కావచ్చు, ఇతర ఇతర అన్నీ కూడా బాగా ఫేమస్ అయ్యి మంచి స్థాయికి వెళ్ళిపోతాయి. సినీ పరిశ్రమలో పనిచేయాలనుకున్నటువంటి వారికి మంచి గుర్తింపు వస్తుంది, పేరు ప్రఖ్యాతులు దక్కుతాయి, మంచి మంచి అవకాశాలు అనేవి ఏర్పడతాయి. అలాగే ఉద్యోగాల్లో ప్రమోషన్స్ రాక ఇబ్బంది పడుతున్నటువంటి వారికి ఉద్యోగాల్లో మంచి ప్రమోషన్స్ వస్తాయి. మంచి స్థాయిలో వారు చేరుకునేటువంటి అవకాశం ఈ రాశి వారికి చాలా ఎక్కువగా కనబడుతుంది. కోవిడ్ ఇతర అరబ్ దేశాలు వెళ్ళాలని చాలామంది ఆతురతగా ఉంటారు. అరబ్ దేశాల కోసం ప్రయత్నం చేసేటువంటి వాళ్ళకి వీసాలు వస్తాయి. అలాగే అరబ్ దేశాల్లో ఉంటూ కొన్ని ఇబ్బందులు పడుతున్నటువంటి వారికి తమ ఇబ్బందులు తొలగిపోయి చాలా అద్భుతంగా చక్కగా వారి జీవితం అనేది మారబోతుంది. అలాగే ప్రతి ఒక్క పనిలో చిన్న పెద్ద తేడా లేకుండా ఆడవాళ్ళు కూడా తమ సొంత కష్టం మీద సొంత కాళ్ళ మీద నిలబడతారు. కుటుంబంలో గౌరవ మర్యాదలతో, సమాజంలో గౌరవ మర్యాదలతో చక్కగా వారి యొక్క జీవితం ముందుకెళ్తుంది. సకల దరిద్రాలు పోయి అష్ట ఐశ్వర్యాలు కూడా ఈ రాశి వారికి ప్రాప్తిస్తాయి. అలాగే మీ శత్రువులు కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూస్తారు. శత్రువుల పట్ల జాగ్రత్తగా ఉండండి. గతంలో మీరు ఇచ్చినటువంటి అప్పు, ఈ అప్పు తిరిగి రాదు అని మీరు వదిలేసుకున్నటువంటి అప్పు కూడా మీకు తిరిగి వస్తుంది. మీకు బ్యాంకుల్లో రుణాలు ఇస్తారు. అన్ని రకాల ఆర్థిక సాయాలు అనేవి మీకు అందుతాయి. తద్వారా మీరు గతంలో చేసుకున్న అప్పులన్నీ తీర్చుకుంటారు. బంగారం కొనుక్కుంటారు, బ్యాంకులో ఉన్న బంగారం విడిపించుకుంటారు. స్థలాలు లేనటువంటి వారు స్థలాలు కొనుక్కుంటారు. ఇల్లు లేనటువంటి వారు ఇల్లులు కొనుక్కుంటారు. ప్రతి ఒక్క మనిషి ఆర్థికంగా అద్భుతంగా ఎదిగి ఒక స్థాయిలో కూర్చునేటువంటి అవకాశం ఈ రాశి వారికి కనబడుతుంది. కాబట్టి తిరుగులేని శక్తిగా ఎదుగుతారు. మీరు మీ స్నేహితుల పట్ల, మీ కుటుంబంలో కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. మీ దగ్గర డబ్బు ఉన్నప్పుడే చాలామంది మీ చుట్టూ చేరి మీ యొక్క ఇబ్బంది పెట్టాలని చూస్తారు. మీ దగ్గర డబ్బు తీసుకొని మీకు ఇవ్వకుండా తిరిగి మిమ్మల్ని నష్టపరచాలని చూస్తారు. కాబట్టి డబ్బు విషయంలో ఎల్లప్పుడూ జాగ్రత్తగా ఉండండి. ఇతరులకు అప్పు లాంటివి ఇవ్వకండి. ఏదైనా పెట్టుబడి పెట్టుకోండి. సకలం మంచి జరిగి మీరు కూడా చాలా అద్భుతంగా ఉంటారు. గుప్త నిధుల కోసం ఎన్నో రకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఇబ్బందులు పడుతున్నటువంటి వారికి ఒకసారి ఈ నెంబర్కి ఫోన్ చేయండి. అలాగే మానసిక సమస్యలు, చేతబడి నివారణ, మీరు ఎవరినైనా ఇష్టపడినట్లయితే స్త్రీ పురుష వశీకరణ చేసి మీకు వశం చేయబడును. ప్రతి పనిలోనూ ప్రతి విషయంలోనూ చక్కటి విజయాలతో మీరు ముందుకు తీసుకెళ్ళడానికి ఇక్కడ ఉన్న గురువు గారు కూడా సహకరిస్తారు. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఎవరైనా సమస్యలతో ఉన్నట్లయితే ఈ నెంబర్ ఇవ్వండి.